అన్నదమ్ములేదో నా గురించి గుసగుసలు పెట్టుకుంటారు.
ఏం లేదే, వదిన గంత కోపంగా ఎందుకున్నదని వాడు అడుగుతాను, నేను చెప్తానా.
ఆ, నేనేం చేసినా మీకు కోపంగానే కనిపిస్తుంది. నా కడుపులో బాధ మీకేం తెలుస్తుంది?
ఇప్పుడు నీకేం బాధ అవుతుంది?
ఆ, ఏం బాధ అవుతుందా? మొన్న మా వాళ్ళ ఇంట్లో మీతమ్ముడు చేసిన పనికి నాఇజ్జత్ మొత్తం పోయింది.
అరే వానికి నచ్చలేదు, వాళ్ళ లగ్గం వాని ఇష్టం.
ఎందుకు నచ్చలేదు? నా చెల్లికేమన్నా కాలం కన్నా కన్నం కన్నా?
ఏమోనే, నువ్వు నాకు అర్థం కావు, నన్ను అర్థం చేసుకో. నాకు బయట పనులు, నేను పోయేస్తా.
ఏందేరమ్మా వదినే గట్ల మాట్లాడుతాంది? ఆ పిల్లకు పొలగాడు దొరకడా? మన పిల్లగానికి పొల్ల దొరకదా? మరి ఇచ్చంతరం చేస్తాందేమే.
ఎందుకు దొరకడు? ఆమె గోరంతదని కొండంత చేస్తుంది ఆమె.